ఆ దేవుడు కడపలోనే శ్రీలక్ష్మీ వెంకటేశ్వరుడై వెలసాడు. DEVUNI KADAPA క్షేత్రం తిరుమలకి తొలి గడపగా ప్రసిద్ధి చెందింది. దక్షిణ ప్రాంత యాత్రికులు కాశీకి వెళ్ళటానికి, ఉత్తర భారతదేశ యాత్రికులు రామేశ్వరం వెళ్ళటానికి, తిరుమల వెంకటేశ్వరుని వద్దకు కాలిబాటన వెళ్లేవారికి కలిపే ప్రధాన మార్గం. ఈ కారణంగా మూడు చోట్లకి వెళ్లే భక్తులు ముందుగా ఇక్కడున్న శ్రీలక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరుణ్ణి, శ్రీ సోమేశ్వర స్వామిని దర్శించుకొని తరువాత ఈ మూడు క్షేత్రాలకు వెళ్లేవారు. ఇందువల్లనే మూడు క్షేత్రాల తొలి గడపగా DEVUNI KADAPA ప్రసిద్ధి చెందింది. ఇంకా ఇక్కడ విశేషం ఏంటంటే శ్రీ వెంకటేశ్వరుని దేవేరి అయిన బీబీ నాంచారమ్మ ముస్లింల ఆడపడుచు కావటం వలన ఈ ఆలయానికి ముస్లింలు కూడా వస్తారు. ప్రత్యేకంగా ఉగాది పర్వదినాన ముస్లింలు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్